దసరా నవరాత్రి 7వ రోజు అమ్మవారి అలంకరణ, సమర్పించవలసిన నైవేద్యం గురించి తెలుసుకుందాం. అమ్మవారు 7వ రోజు మహాచండీ దేవిగా దర్శనమిస్తారు. కలియుగంలో అతి త్వరగా అనుగ్రహించే లక్షణం కలిగిన దేవత శ్రీ మహాచండీ దేవి అమ్మ. తన భక్తులైనటువంటి వారికి ఆపద కలిగించడానికి అడ్డంకులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ శ్రీ మహాచండీ దేవి అవతారంలో అమ్మ తన భక్తులను, తన బిడ్డలైనటువంటి వారిని కంటికి రెప్పలా కాపాడటానికి తల్లి శ్రీ మహాచండీ దేవిగా దర్శనమిస్తారు. ఈ రోజు Chandi Homam చేయడం చాలా శ్రేష్టం. భయం, ప్రతికూల శక్తులు తొలగిపోవడానికి చండీదేవి మూలా మంత్రాన్ని 108 సార్లు పఠించడం అత్యంత విశేషం. ఓం దేవి కాలరాత్రై నమః, యా దేవి సర్వభూతేషు కాలరాత్రి రూపేణ సంస్థిత, నమస్తస్యై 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 నమో నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం చాలా విశేషం. దుర్గా సప్తశతిలోని చండీ పారాయణం చేయడం వల్ల మహాచండీ దేవి అనుగ్రహం లభిస్తుంది. నవరాత్రిలోని 7వ రోజు పూజ ద్వారా భక్తులు ప్రధానంగా శక్తి, ధైర్యం, రక్షణను కోరుకుంటారు. శ్రీ మహాచండీ దేవి అమ్మ దృష్టి దోషాలు, దుష్ట శక్తుల నుంచి తన భక్తులను రక్షిస్తుందని ప్రగాఢ విశ్వాసం. మహాచండీ దేవుని పూజించడం వల్ల అంతర్గత భయాలు, అపరాధ భావనలు తొలగిపోయి జీవితంలో ధైర్యంగా ముందుకు సాగే మనోధైర్యం లభిస్తుంది. అందుకే ఈ సప్తమి రోజున నిష్టగా అమ్మవారిని పూజించి బెల్లంతో చేసిన నైవేద్యం సమర్పించి ఆశీస్సులు పొందడం ప్రతి భక్తుడి కర్తవ్యం. ఈ రోజున అమ్మవారికి నైవేద్యంగా బెల్లంతో చేసిన నైవేద్యాన్ని సమర్పించాలి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. For latest updates please subscribe our channel. Thank you.